దేవుడు ఎవరి వైపు చూస్తారు? అర్థమైంది క్వశ్చన్? దేవుడు ఎవరి వైపు ఎక్కువ చూస్తారు? ఆప్షన్స్: బలం బాగా ఉన్న వాళ్ళని, పేరు బాగా సంపాదించిన వాళ్ళని, డబ్బు బాగా సంపాదించిన వాళ్ళ వైపు, ఆయన మీద విశ్వాసం కలిగి ఉన్నవారు. Right answer. ఎవరైతే దేవుని మీద ఎక్కువ విశ్వాసం కలిగి ఉంటారో వారి వైపు దేవుడు చూస్తారు. ఎందుకంటే ఈరోజు ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. వాళ్ళేమి అబ్రహాం అంత పేరు సంపాదించిన వాళ్ళు కాదు, ధనం పరంగా కానీ, విశ్వాసం పరంగా కానీ, ఈరోజు మనం మాట్లాడుకునే విధానం పరంగా కానీ వారేమి అబ్రహాం అంత గొప్పవారు కాదు, మోషే అంత బలము కలిగిన వాళ్ళు కాదు, అంత జనాంగాన్ని నడిపించినంత గొప్పవాళ్ళు కాదు, దావీదులాగా రాజు కాదు. అయినప్పటికీ దేవుడు వారి వైపు చూశాడు. వారేమి ఎస్తేరులాగా రాణులు కాదు, దెబోరాలాగా దగ్గరుండి సైన్యాన్ని నడిపించగలిగిన, న్యాయం తీర్చగలిగిన గొప్పవారు కాదు. అయినప్పటికీ ఒక ఇద్దరు అన్య స్త్రీలు దేవుడి మీద చూపించిన విశ్వాసాన్ని బట్టి, దేవుడి మీద చూపించిన నమ్మకాన్ని బట్టి, వారు అన్యులైనప్పటికీ, దేవుడంటే ఎవరో ఎరుగని వారైనప్పటికీ, దేవుడు ఏం చేశాడంటే వారి కుటుంబాలను విస్తరింపజేశాడంట, వారిని దీవించాడంట. ఎవరో చెప్పగలరా? వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలరా? వండర్ఫుల్. దేవుడంట ఒక ఇద్దరు స్త్రీలని బహుగా అభివృద్ధి పరిచాడంట. వారి పేర్లు ఏంటంటే షిప్రా మరియు పూయ. వారెవరు? వారిని ఎందుకు దేవుడు ఆశీర్వదించాడు? వారు చేసిన పని ఏంటి అనేది మనం చూస్తూ ఉంటే నిర్గమకాండము ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం.
ఐగుప్తు రాజు
మరియు ఐగుప్తు రాజు షిప్రా పూయా అను
షిప్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో
హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి ఆ ఉమ్,
హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన యెడల వాని చంపుడు, ఆడదైన యెడల దాని బ్రతుకనీయుడని వారితో చెప్పెను.
ఉమ్, చూచినప్పుడు ఆ వారిని చంపేయండి. ఉమ్, ఆ వారికి ఇచ్చిన పని ఏంటి చెప్పండి? వారెవరు? హెబ్రీ హెబ్రీ స్త్రీలకి మంత్రసాని పని చేసే మంత్రసానులు. వారేమి ఆ, అంటే వారికి ఇచ్చిన ఒకే ఒక్క ఆజ్ఞ ఏంటి అంటే, ఒకవేళ అబ్బాయి పుడితే చంపేయండి అని చెప్పారు కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? రాజు మాటని పాటించాలి కదా. ఎందుకంటే ఆ టైంలో మనం చూస్తూ ఉంటే ప్రపంచం అందరిలోకి వెళ్ళా కూడా అత్యున్నత స్థానంలో ఉన్న రాజ్యం ఏంటి అంటే ఐగుప్తు రాజ్యమే. ఐగుప్తు ఉన్నంత ఉన్నతంగా మరే రాజ్యం లేదు. ఐగుప్తు రాజు అంత బలమైన రాజు ఇంకోడు లేడు. ఇప్పుడు వీళ్ళు నో అన్నారు అనుకోండి, వీళ్ళ పరిస్థితి ఏంటి?
చంపేస్తాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? నో చెప్పాలా? నో చెప్పకూడదు. రాజు చెప్పిన మాటని శిరసావహించాలి. కానీ వారు ఏం చేస్తూ ఉన్నారు అనేది కొంచెం కింద చదువుతూ ఉంటే పదిహేడవ వచనం, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకాజ్ఞాపించినట్టు చేయక మగ పిల్లలను బ్రతుకనీయగా. ఎవరికి భయపడుతున్నారండి వాళ్ళు? దేవునికి భయపడుతూ ఉన్నారు. వారేమీ బలవంతులు కాదు. ఇందాక నేను చెప్పినట్టు అబ్రహాములాగా ఒక పది మందిని వేసుకుని వెళ్ళి ఒక రాజ్యాన్ని జయించేసినంత బలం వాళ్ళకి లేదు. దావీదులాగా వెనకాల పెద్ద సైన్యం లేదు. అయినప్పటికీ ఎవరికి ఎదురు తిరుగుతున్నారు తెలుసా వాళ్ళు? రాజుకు సైతం ఎదురు తిరుగుతున్నారు. రాజు చెప్పిన మాటని కూడా పట్టించుకోకుండా రాజు చెప్పిన మాటకి ఎదురు నిలబడి వారు ఏం చేస్తా ఉన్నారు అంటే వాళ్ళని బ్రతకనిస్తున్నారు. వాళ్ళలో దేవునికి నచ్చిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? వాళ్ళు వాళ్ళ బలాన్ని నమ్ముకోలేదండి. వాళ్ళేమీ కూడా వాళ్ళకు వచ్చిన ధైర్యం ఏమీ కూడా వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి రాలా, వాళ్ళకున్న బలాన్ని బట్టి ఆ ధైర్యం రాలా. మరి ఎవరిని బట్టి వచ్చింది అంటే వారి పైనున్న దేవుని యొక్క బలాన్ని బట్టి వారు నిలబడ్డారు. ఆమేన్. ఈరోజు నువ్వు నీ ముందు ఎంత పెద్దోడు ఉన్నప్పటికీ, వాడు అపవాదైనా, వాడి కింద ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు నీ ముందు నిలబడి అడిగినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? నీ బలాన్ని కాదు కానీ దేవుని యొక్క బలాన్ని నమ్ముకోవాలి. ఆమేన్. ఈరోజు అనేక మంది వస్తారండి మీ దగ్గరికి. ఆల్రెడీ మనం నిన్ననే న్యూస్లో చూసాం, పది రాష్ట్రాల్లో అంట మత మార్పిడి చట్టానికి వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. మతం మార్చకూడదు, దేవుడి గురించి చెప్పకూడదు. ఇప్పుడు నువ్వేం చేయాలి? వాళ్ళు చెప్పొద్దు అనంగానే భయపడి ఆగిపోవాలా? వారి పైన ఒకడు ఉన్నాడండి. వాళ్ళందరికీ పైగా వాళ్ళని సైతం సృజించినోడు ఒకడు మన పైన ఉన్నాడు. ఆయన్ని చూసి మనం ధైర్యంగా నిలబడాలి. ఈ షిప్రా మరియు పూయా చేస్తున్న పని ఏంటి అంటే, వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చింది రాజే, చంపేయమని ఆజ్ఞ ఇచ్చింది రాజే. ఇప్పుడు గనక వాళ్ళు రాజ ఆజ్ఞకి ఎదురు తిరిగారంటే ముందు హెబ్రీ బాలులు కాదు కానీ ముందు వాళ్ళు ఎగిసిపోతారు. అయినప్పటికీ వీరు ఏం చేస్తూ ఉన్నారు అంటే రాజాజ్ఞకి ఎదురుగా నిలబడ్డారు. అందుకే బైబిల్లో ఒక మాట కనబడుతూ ఉంటుంది, చూద్దామా? చూస్తూ ఉంటే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మికయుంచువారు సురక్షితముగా నుండును.
వీళ్ళు ఒకవేళ ఫరోను బట్టి భయపడి ఫరో చెప్పింది చేస్తారనుకుందాం, దేవుని దగ్గర ఏమవుతారు వీళ్ళు? లేపడేస్తాడు దేవుడు. కానీ ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడ్డారో, రాజును బట్టి కాదు కానీ దేవుణ్ణి బట్టి భయపడ్డారో, ఆటోమేటిక్గా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే అభివృద్ధి చెందారండి. ఆమేన్. ఈరోజు నీ అభివృద్ధికి కారణం ఏంటి అంటే దేవుని పట్ల భయము. అది నీలో ఉంటే దేవుడు నిన్ను వృద్ధి చేస్తాడు. నువ్వెందుకు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు అక్కడే ఉన్నావు అంటే నువ్వు దేవుని కంటే ఎక్కువగా ఇంకా దేనికో భయపడతా ఉన్నావు. అది లోకమైనప్పటికీ, నీ పైనున్న అధికారులైనప్పటికీ, మరి ఎవరైనప్పటికీ నువ్వు దేవుని కంటే ఎక్కువ స్థానాన్ని వాళ్ళకి ఇస్తా ఉన్నావేమో ఈరోజు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. షిప్రా మరియు పూయ వాళ్ళేమి గొప్పోళ్ళు కాదు, మంత్రసానులు అంతే. వాళ్ళ పని ఏంటి అంటే కాన్పు, కాన్పు చేయడం మాత్రమే వాళ్ళకి వచ్చిన పని. అయినప్పటికీ వాళ్ళు ఏమాత్రం భయపడలేదండి. రాజైన ఫరోకి సైతం ఎదురుగా నిలబడ్డారు. కారణం ఏంటి అంటే ఆ రాజు కంటే గొప్పడు వాళ్ళ వెనకాల నిలబడ్డాడు కాబట్టి. హల్లెలూయా. రెండవదిగా మనం చూస్తా ఉంటే వాళ్ళు ఏం చూస్ చేసుకున్నారు? వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రాజాజ్ఞ చాలా క్లియర్, ఏంటి? పుట్టినోని పుట్టినట్టు లేపేయాలి. వీళ్ళ దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి చంపేయడం, రెండు వీళ్ళు చచ్చిపోవడం. కానీ వీళ్ళు ఏం చూస్ చేసుకున్నారు తెలుసా? ప్రాణం తీయడానికంటే కూడా ప్రాణం పోయడానికి ఎక్కువ విలువిచ్చారండి. ఆమేన్. వాళ్ళ చేతిలో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రాజు చెప్పిన మాటిని వాళ్ళని చంపేయచ్చు. వాళ్ళని చంపేస్తే ఏం చేస్తాడు? రాజు తీసుకెళ్ళి బంగారం ఇస్తాడు. కానీ వాళ్ళు ఏం వాళ్ళు ఏం కోరుకున్నారో తెలుసా? ఆ ప్రాణం తీయడం కంటే కూడా ఒకటికి ప్రాణం పోయడమే గొప్ప విషయం అని వాళ్ళు భావించారు. వాళ్ళకి తెలుసు దేవుడు ఎంత కష్టపడి ఒక ప్రాణాన్ని పోస్తాడు. వాళ్ళు చేసే పని ఏంటి అంటే ప్రసవం చేయడం, పిల్లల్ని పుట్టించడం. ఆ పుట్టించడం ఎంత బలమైన ప్రాసెస్, ఎంత కష్టమైన ప్రాసెస్ వాళ్ళకి తెలుసు. అదేం ఈజీగా అయిపోతుంది. ఎంత కష్టపడితే ఒక పిల్లోడు పుడతాడో వారికి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుడు ఎంత కష్టపడి ఒక వ్యక్తిని భూమి మీదకి పంపిస్తా ఉంటే అంత ఈజీగా ఎలా చంపేస్తాం మేము కదా. కానీ ఈరోజు మనలో చాలామంది ఊరికే అలా లేపేస్తా ఉన్నారు. అది మాటతో అయినవ్వండి, చేతలతో అయినవ్వండి, ఊరికే ఒక్క మాటతో లేపేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు. దేవుడు అంటూ ఉంటాడు, నీ సహోదరుణ్ణి చూసి వ్యర్థుడా అన్నావంటే అక్కడే నువ్వు తప్పు చేసినట్టే.
ఈరోజు ఒక్కొక్క మాట తోట లాంటిదండి, గుండెల్లో లోపలికంటూ దిగిపోతూ ఉంటుంది కదా. ఊరికే నేను సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు ఏం అనక్కర్లా, చిన్నగా చులకనగా చూసినా సరే అదొ రకమైన బాధ వచ్చేస్తుంది. నేను ఒక్కోసారి నేను చేసే పనిని బట్టి రెస్టారెంట్లకి వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు ఆర్డర్ రెడీ అవ్వకుండా మేము ముందు లోపలికి వెళ్ళాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా? ఆర్డర్ రెడీ అయిందా అంటారు. అవ్వలేదనుకో, మరి ఎవడు రమ్మన్నాడు లోపలికి, బయటికి వెళ్ళండి అంటాడు. ఆ చిన్న మాటే, కానీ ఎక్కడో తెలియని ఒక బాధ గుచ్చుకుంటుంది. ఇంత చులకనగా చూస్తారా మనుషుల్ని వీళ్ళు. ఈరోజు మనం అలాగే చూస్తూ ఉన్నామండి. ఎదురుగా మన ఇంట్లో వాళ్ళు అయినప్పటికీ ఎవరైనప్పటికీ పట్టించుకోకుండా ఒక మాట వేసేస్తాం. కానీ అది ఎలా ఉంటుందంటే కత్తి గుచ్చుకున్న దానికంటే ఎక్కువ బలంగా గుచ్చుకుంది. ఈరోజు నీ మాట నలుగురిని బ్రతికించేదిగా ఉండాలి. నీ మాట నలుగురికి ప్రాణం పోసేదిగా ఉండాలి. నలుగురిని దేవుని వైపు నడిపించేదిగా ఉండాలి. కానీ ఈరోజు మన మనం చేసే పనులు కానీ ఏ అయినప్పటికీ మనం చూస్తూ ఉంటే, న్యూస్లో చూస్తూ ఉంటే ఊరికే తీసేస్తున్నారండి ప్రాణాలు, ఊరికే తోసేస్తున్నారు బ్రిడ్జిల మీద నుంచి, ఊరికే చంపేస్తా ఉన్నారు. దాని వాల్యూ తెలియట్లే. నిజానికి వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మనిషిని చంపేసి రాజు దగ్గర మంచి పేరు సంపాదించుకోవచ్చు. కానీ వాళ్ళకి ప్రాణం విలువ అర్థమైంది. ఒక మనిషి భూమి మీదకి రావడానికి ఒక తల్లి ఎంత కష్టపడాలో వాళ్ళకి అర్థమైంది. నవమాసాల్ని దేవుడు ఏ మాత్రం మనకి ఏ మాత్రం కష్టం రాకుండా, ఏ మాత్రం మన ఊపిరి వదిలేయకుండా తొమ్మిది నెలల పాటు దేవుడు ఎంత కష్టపడి మన ప్రాణాన్ని నిలబెడతాడో వాళ్ళకి అర్థమైంది. అందుకే వాళ్ళు అంత త్వరగా తీసేయట్లే. వాళ్ళంట దేవునికి భయపడ్డారంట. ఏ దేవునికి అంటే ఆ ప్రాణం పోసే దేవునికి భయపడ్డారు వాళ్ళు. ఈరోజు మనం ఎవరికి భయపడతాం? ఏలే ఊరినే మన మీద ధైర్యంతోటో మన మీద పొగరుతోటో మనం నేను అది ఇది అని చూపించుకోవడానికి ఏమో తెలియదు కానీ పట్టించుకోకుండా ఒక మాట వదిలేసే వాళ్ళు ఈరోజు చాలామంది ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, నీ ఒక్క మాట ఒక మనిషి ప్రాణాన్ని తీసేయగలదు. రీసెంట్గా న్యూస్లో చూశాను, విజయవాడలో చూస్తూ ఉంటే ఒక పది మంది హిజ్రాలు ఒక ఆవిడ్ని అవమానపరిచారు రోడ్డు మీద. ఆమె వస్త్రాల్ని చింపి అవమానపరిచారు. ఆవిడెళ్ళి ఊరేసుకుని చచ్చిపోయింది ఇంట్లో. కారణం ఏంటో తెలుసా? వాళ్ళకి అర్థం కాలేదు ఒక ప్రాణం విలువ. ఏముందిలే ఏడిపించడమే కదా అనుకున్నారు. కానీ ఈరోజు నువ్వు ఆలోచించకుండా చేసే పనులు, ఆలోచించకుండా మాట్లాడే మాటలు ఈరోజు ఏం చేస్తూ ఉన్నాయి అంటే ఒకరి ప్రాణాన్ని తీసేసేవిగా ఉన్నాయి. అందుకే దేవుడు ఒక మాట అంటాడు చూడండి, మనం చూస్తూ ఉంటే యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం.
దొంగ దొంగ దొంగతనము దొంగతనమును
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి నీ రాడు.
నాశనము మరి దేనికి రాడు.
గొర్రెలకు జీవము కలుగును, ఆ అది సమృద్ధిగా కలుగును, ఆ అది కలుగుటకు నేను వచ్చి తిని.
జీవము కలుగును, సమృద్ధిగా కలుగును.
దేవుడు ఎందుకు వచ్చాడు మనుషుల మనుషుల దగ్గరికి అంటే వారికి జీవాన్ని పోయడానికి వచ్చాడంట. దేవుడు ఎందుకు వచ్చాడు అంటే ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి వచ్చాడంట. కానీ దొంగ ఎందుకు వస్తాడో తెలుసా? దోచుకోవడానికి, హత్య చేయడానికి వస్తాడు. ఈరోజు నీ మాట బట్టి కానీ ఏదైనా ఏదైనప్పటికీ ఒక మనిషి ప్రాణాన్ని నిలబెట్టలేకపోతుంది అంటే నువ్వు దొంగవే. దేవునికి ఉండాల్సిన లక్షణం నీలో లేదు. దేవుని పిల్లోడు అని పిలిపించుకోవడానికి అర్హత లేదు నీకు. దొంగ ఎందుకు వస్తాడు అంటే దోచుకోవడానికి, ప్రాణం తీయడానికి వస్తాడు. కానీ దేవుడు ఎందుకు వచ్చాడు అంటే ఆ ప్రాణాన్ని నిలబెట్టడానికి వచ్చాడు. ఈ షిప్రా మరియు పూయా కూడా ఏం చేస్తా ఉన్నారు అంటే ఒక ప్రాణం నిలబెట్టడం కోసం కష్టపడుతున్నారు. ఆమేన్. ఈరోజు ఒక ప్రాణం నిలబెట్టేవాడిగా నువ్వు ఉండాలి. ఆలోచించండి, వారే గనక వాళ్ళు చెప్పిన మాట రాజు చెప్పాడు కదా అని చెప్పి వినేశారు అనుకుందాం, ఏం జరుగుద్ది చెప్పండి? మొట్టమొదటిగా మోషే లెగిసిపోతాడు, అవునా కదా? మోషే లెగిసిపోయాడు అనుకుందాం, ఇజ్రాయేలీకి రక్షణ వస్తుందా? ఇజ్రాయేలీని విడిపించగలుగుతాడా? వారు ప్రాణం నిలబెట్టడం మొదలు పెట్టారు కాబట్టి మోషే బయటకు వచ్చాడు. మోషే బయటకు వచ్చాడు కాబట్టి ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయటికి రాగలిగారు. ఐగుప్తీయులు బయటికి రాగలిగారు కాబట్టి వారిలో నుంచి యేసుక్రీస్తు వారు బయటకు వచ్చారు. వారు చేసిన చిన్న పనే, కానీ ఆ చిన్న పని ఎంత పెద్ద చైన్ రియాక్షన్ తీసుకొచ్చిందో చూడండి. మోషే రక్షింపబడ్డాడు. మోషేని బట్టి ఇజ్రాయేలీలు బయటకు వచ్చారు. మో ఇజ్రాయేలీలను బట్టి ఈరోజు అందరం అంటే యేసుక్రీస్తు వారు బయటికి రాగలిగారు. మేబీ అదర్ వేరే ఆప్షన్ ఉండేదేమో కానీ వాళ్ళు మాత్రం ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఆమేన్. నువ్వు చేసే చిన్న పని, నువ్వు మాట్లాడే చిన్న ఓదార్పే కానీ ఒక ప్రాణాన్ని నిలబెడతా తెలుసా? చచ్చిపోవాలనుకున్న వాడి దగ్గరికి వెళ్ళి ఒక ప్రేమగా ఒక్క మాట మాట్లాడామనుకోండి, ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాడు ఇంకోసారి చచ్చిపోవాలి. కానీ ఆ ఓదార్పు మాటలే మన్నించి రా రావట్లేదేమో. ఆలోచించండి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడే ప్రతి మాట ఒక జీవితాన్ని కట్టేదిగా ఉండాలి. మూడవదిగా మనం చూస్తామంటే ఇంకొంచెం కిందకు వచ్చేది. రాజంట ఆ మంత్రసానులు పిలిచాడంట. పద్దెనిమిదో వచనం, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి? ఈ పని ఎలా చేసితిరని అడిగాను. వాళ్ళు ఏం చెప్పాలి? నేను వాళ్ళ దేవుడికి భయపడుతున్నా అనాలి కదా. అలా అంటే ముందే పీకలు ఎక్కిపోతాయి. అందుకు వీళ్ళు ఏం చేశారు అంటే తెలివిగా సమాధానం చెప్తా ఉన్నారు. ఏంటంట? అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మేము వెళ్ళే లోపే కనేస్తున్నారంట వాళ్ళు. అర్థమవుతుందా? వాళ్ళు చెప్పాను కదా, ఇందాకే చెప్పా, వాళ్ళేం బలవంతులు కాదు, వాళ్ళేమి రాజులు కాదు, వాళ్ళేమి గొప్ప సైన్యాన్ని వెనకేసుకున్న వాళ్ళు కాదు. అయినప్పటికీ రాజు పిలిచి అడిగితే ఏం చేయాలి చెప్పండి? వాళ్ళు కాళ్ళన్నీ గజ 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 వణికిపోవాలి కదా. కానీ వాళ్ళు ధైర్యంగా నిలబడ్డారు, ఆలోచించి సమాధానం చెప్తా ఉన్నారు. ఈరోజు ఆలోచించకుండా సమాధానం చెప్పి చాలా మంది మొబ్బులో పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. గుర్తుపెట్టుకోండి, దేవుని పట్ల విశ్వాసం అనేది దేన్ని బట్టి రుజువు అవుతుంది అంటే నువ్వు మూర్ఖంగా చెప్పే సమాధానాలను బట్టి కాదు. దేవుడు ఉన్నాడు, ఆ ఉన్నాడు అంతే కాదు, ఎందుకున్నాడు? నువ్వు జ్ఞానంతో సమాధానం చెప్పగలవు. నిన్ను ప్రశ్న అడిగే ప్రతి ఒక్కడికి ఓర్పుతోనూ సాత్వికంతోనూ సమాధానం చెప్పగలిగిన వాళ్ళ నువ్వు ఉండాలి. వాళ్ళని అడుగుతున్నాడు రాజు, ఎవయ్యా మిమ్మల్ని చంపేమన్నా కదా, ఎందుకు చంపట్లే? వాళ్ళు చాలా తెలివైన వాళ్ళండి, మేము వెళ్ళే లోపే కనేస్తున్నారు వాళ్ళు, ఇంకా మాకేడుంది ఛాన్స్? ఇంకా రాజు ఏమంటాడు చెప్పండి? ఈరోజు అనేక మంది దైవ సేవకులే అన్యులు నిలబెట్టి మాట్లాడినప్పుడు, అన్యులు ప్రశ్నించినప్పుడు ఏది పడితే అది సమాధానం చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. దానివల్ల దేవుని నామానికి అవమానం తీసుకొచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులుగా ఉండాలి. ఏది పడితే అది చెప్పడం కాదు, తెలివిగా ఆలోచించి మాట్లాడు. అలా మాట్లాడితే నీ ప్రాణం మీదకే రావచ్చు, అయినా సరే వెనకడుగేయి. చార్లీ కిర్క్ అమెరికా దేశంలో యవ్వనస్తుడు, ముప్పై రెండు సంవత్సరాలు, ఎక్కడ నిలబడినా ధైర్యంగా తెలివిగా సమాధానం చెప్పేవాడు. అడిగినోడేమి ముందే క్వశ్చన్లు ఇచ్చి దీనికి ఆన్సర్ చెప్పని ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళు. స్టూడెంట్లో నుంచి ఎప్పుడు ఎవడొచ్చి ఏ క్వశ్చన్ అడుగుతాడో తెలియదు. ఆడు వంద క్వశ్చన్లు అడిగినా ఆ వంద క్వశ్చన్లకి తెలివిగా సమాధానం చెప్పేవాడు. ఈవెన్ తను చనిపోయిన రోజున కూడా తను పెట్టుకున్న సభ పేరేంటో తెలుసా? నేను తప్పని ప్రూవ్ చేయండి మీకు దమ్ముంటే అని పెట్టాడు. అలా ప్రూవ్ చేయలేక చంపేశారు. అర్థమవుతుందా? ఈరోజు నిన్ను ప్రశ్న అడిగినోడు ఎవడైనా సరే నువ్వు ఎలా సమాధానం చెప్పాలి అంటే సాత్వికముతోనూ తెలివిగా సమాధానం చెప్పేవాడిగా మనం ఉండాలి. ఆ తెలివి ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన తెలివి కాదు, అది దేవుని పాద సన్నిధి దగ్గర కూర్చుని ఆయన దగ్గర నేర్చుకోవాలి.
ఆమేన్. ఆయన పాదాల దగ్గర మనం కూర్చున్నాం అనుకోండి, ఎవడు ఎటు నుంచి వచ్చినా సరే నిలబెట్టి ఆడుకోవచ్చు. ఒక ప్రవీణ్ పగడాల గారిలాగా, ఒక ప్రకాష్ గంటెల గారిలాగా, ఒక చార్లీ కిర్క్ లాగా. అలాంటి వాళ్ళు చాలామంది కావాలండి ఈరోజు సమాజానికి. ఎవడు ఎటు నుంచి వచ్చినా సరే తెలివిగా జ్ఞానంతో సమాధానం చెప్పే దైవజనులు ఈరోజు సమాజంలో కావాలి. ఆమేన్. అలాంటి వాళ్ళు మనలో నుంచే లెగాలి. షిప్రా మరియు పూయ ఒక మంత్రసానులు అంతే, కానీ రాజు అడిగిన సమాధానాన్ని కూడా తెలివిగా సమాధానం చెప్పగలిగారు. కాబట్టే వారి ప్రాణాలు నిలిచాయి, వారి కిందున్న ఇజ్రాయేలీల ప్రాణాలు నిలిచాయి. చివరిదిగా మనం చూస్తూ ఉంటే వారు చేసిన పనిని బట్టి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అనేది చూస్తూ ఉంటే ఒకటో అధ్యాయము ఇరవై వచనం, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. ఎవరికి? సపరేట్గా మంత్రసానుల గురించే మాట్లాడుతున్నాడు దేవుడు. సపరేట్గా ఆ మంత్రసానుల గురించి దేవుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, వారు యెహోవాకు భయపడ్డారు కాబట్టి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే వారి వంశాభివృద్ధి చేశాడు, వారు విస్తరించారంట. కారణం ఏంటి అంటే వారు దేవునికి భయపడేవారిగా వారు ఉన్నారు. రాజు కంటే కూడా, వారి ప్రాణం తీయగలిగిన రాజు కంటే కూడా వారి ప్రాణం కాపాడగలిగిన దేవుణ్ణి ఎక్కువ నమ్ముకున్నారండి వాళ్ళు. కాబట్టి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే వాళ్ళని విస్తరింపజేశాడు. మళ్ళీ చెప్తా ఉన్నా, నీ దగ్గర ఏం బలం ఉండాల్సిన అవసరం లేదు, నీ దగ్గర గొప్ప పేరు ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు చేసిన పనిని బట్టి మనుషులు చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు, నీ పేరు న్యూస్ పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో రావాల్సిన అవసరం లే. మరి ఎక్కడ రావాలి అంటే పరలోకంలో రాయాలండి దేవుడు మన పేరు. వాళ్ళ పేరు దేవుడు రాయాలని కోరుకున్నారు వాళ్ళు. అలా కోరుకున్నారు కాబట్టి రాజు మాట విడిచిపెట్టి దేవుని మాట విన్నారు. ఒకవేళ రాజు మాట వినుంటే రాజు రాసేవాడేమో, శిలాఫలకం ఒకటి ఎక్కించి షిప్రా మరియు పూయ ఎంతమందిని చంపారు అని రాసేవాడేమో. మేబీ అందరి మధ్యలో నిలబెట్టి చప్పట్లు కొట్టి వారికి గొప్ప ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడేమో. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఈ రాజులు ఈ ఏమంటారు, ఈ సన్మానాలు నాకేం అవసరంలా, మరి నా పేరు ఎక్కడ కావాలి అంటే జీవ గ్రంథంలో రాయబడాలి. ఈరోజు నువ్వు విస్తరించాలి అన్నా, ఈరోజు నువ్వు అభివృద్ధి చెందాలి అన్నా, నువ్వు ఆశీర్వదించబడాలి అన్నా, నీ పేరు జీవ గ్రంథంలో రాయబడాలి అన్నా గుర్తుపెట్టుకో, మనుషులెవ్వరికీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆ మనుషులకు పైగా ఒకడున్నాడు, ఆయనకి మనం భయపడాలి.
ఈరోజు మనం ప్రాణం తీయడానికి కాదు కానీ ప్రాణం పోసేవారిగా ఉండాలి. కత్తులు ఉంటాయండి. ఆ కత్తులతోటంట మనం సర్జరీ చేసి ప్రాణం కాపాడొచ్చు. అదే కత్తితో పేక్కోసింది చంపేయచ్చు. వారు ఏ కత్తిగా ఉండాలని ఆశపడ్డారు అంటే ప్రాణం పోసే కత్తిగా ఉండాలని ఆశపడ్డారు. నువ్వెలా ఉండాలనుకుంటున్నావు ఈరోజు? ఒక ప్రాణం నిలబెట్టేవాడిగా మనం ఉండాలి. తెలివిగా సమాధానం చెప్పగలిగేవాడిగా మనం ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా నేర్చుకునేవాడిగా నువ్వు ఉండాలి. అలా మనం ఉంటే దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు. ఆయన మనం ఎప్పుడు హెచ్చించాలో అన్నీ ఆయనకు ముందే తెలుసు. మనం చేయాల్సిందల్లా ఏంటి అంటే ఆయన రెక్కల కింద దీన మనస్కులై తగ్గిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చించులాగున వెయిట్ చేయి. ఈ రాజులందరికంటే కూడా పైన ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకు భయపడు. అప్పుడు ఆయన నిన్ను చూసుకుంటాడు. నిన్ను ఎక్కడ నిలబెట్టాలి, ఏం చేయాలి, ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. ఆయన ప్రణాళిక మీద విశ్వాసం ఉంచితే చాలు. అలా మనం అందరూ ఉంటామని చెప్పి కోరుకుంటూ నా యొక్క మాటలు నేను ముగిస్తాను. అందరికీ వందనాలు.